వచ్చాను, మీతో వర్క్ చేస్తున్నా, చాలా సంతోషం. నాకు కూడా మనం ఏదైతే వార్త కానివ్వండి, విలేజ్లో మన సమస్యలు నా దృష్టికి వస్తే దాన్ని పూర్తి చేసే బాధ్యత మీ మీద. చాలా గ్రామం చూశాను నేను, దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ గ్రామం తిరిగాను, టౌన్ తిరిగాను. చాలా సమస్యలు, పైప్ లైన్స్ రోడ్డు లేకుండా ఉంటారు, దాంతో రకరకాల సమస్యలు. ఇక్కడికి వస్తే డెవలప్మెంట్ కనపడలేదు నాకు లైఫ్లో. కొంచెం ఇంప్రూవ్మెంట్ అసలు గతంలో చేసిన ప్రభుత్వం చేసిన రోడ్స్ మీద తార్ రోడ్ తప్పించి కొత్తగా స్కీమ్స్ కనపడలేదు. వాటర్ స్కీమ్ కూడా అది కోరికల్ది వాటర్ స్కీమ్ పెట్టారు, అది సెంట్రల్ ప్రాజెక్ట్, అది స్టేట్ గవర్నమెంట్, అది కూడా వర్క్ కంప్లీట్ కాదు. ఎలక్షన్ ముందు అన్ని ఫేక్ ప్రజలకు ఫేక్ మెసేజ్ పంపించాను. నేను నేను పర్సనల్ ఇన్స్పెక్ట్ ఇన్స్పెక్ట్ చేశాను గోరుకల్ నుండి పొద్దున బయలు. అక్కడ ఐదు వేల టన్నుల పైప్స్ పని ఇక్కడ డ్యాము ఢిల్లీ కాదు నాకు వస్తే అక్కడ ట్యాంక్ పెట్టారు. కానీ ఇది సెక్టర్ వన్లో కూడా నీళ్ళు రావట్లేదు. ఇది సెక్టర్ వన్, క్లస్టర్ వన్ మొత్తం ఫైవ్ సిక్స్ క్లస్టర్స్ ఉన్నాయి. ఫస్ట్ క్లస్టర్లే ఇక్కడ మనకు నీళ్ళు ఇవ్వలేదు. ఎలక్షన్ అప్పుడు పెద్ద పెద్ద పంపించారు, ఎలక్షన్ అయిపోయినా ఉంది. బట్ ఇప్పుడు మనం కంప్లీట్ పూర్తి చేయాలి. నేను మనం అంతా క్లియర్గా నేను మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ జనవరి కల్లా అన్ని క్లస్టర్స్లో నీళ్ళు ఇచ్చే ప్రోగ్రామ్ చేస్తున్నాం. నేను ఈసీ ఈసీతో మాట్లాడాను. నెల నెలకు ఫిఫ్టీన్ టన్స్, పదిహేను టన్స్ అంటే మనకు వచ్చే ఐదు వేల టన్స్ పైప్స్ ప్రతి నెల ఫిఫ్టీన్ టన్స్, ఫిఫ్టీన్ హండ్రెడ్ tons ఇస్తున్నాడు. మూడు నెలల్లో మనకు పైప్ లైన్స్ వస్తాయి. సో నా టార్గెట్ మాత్రం ఒక సంవత్సరంలో టూ థౌసండ్ ఫైవ్లో డోన్ దేశం మొత్తం కూడా నీళ్ళు ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. దానికి అదనంగా కూడా మళ్ళీ ఒకసారి గోరుకల్లో ఎదగానే వర్షం వర్షం పెట్టి ఉంటుంది, అలాగే సబ్సిడీ కూడా ఆలోచిస్తున్నాం. అది గుండెలో కట్టుకోండి, గుండెలో కట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను. నాకు గతంలో నేను పార్టీ చేరే ముందు గుండె అక్కడ గుండెలో శాంక్షన్ చేశాను ట్వంటీ ఎయిట్ టైమ్స్. అది కర్ణాటకకు మనకు మనకు పడుతుంది. ట్వంటీ టైమ్స్ పెద్ద వాటర్, అది ఆ వాటర్ తెచ్చుకుంటే మనకు సపోర్టింగ్ హెచ్ఎల్సీ కానివ్వండి, కేసీఆర్ కానివ్వండి, లేదా డోన్ డ్రింకింగ్ వాటర్ ఉంది డోన్లో మనకు, అది కూడా సపోర్టింగ్ ఉంటుంది. అలాగే ఇరిగేషన్ కూడా ఇరిగేషన్ కూడా గోరుకల్ దగ్గర ఒక ప్రాజెక్ట్ ఒక రిజర్వాయర్ తయారు చేస్తున్నాం. దాదాపు పదివేల కోట్లు అవుతుంది, పదివేల కోట్లు అవుతుంది. సముద్రంలో మనం only thirty percent rain water using, seventy percent rain water, flood water సముద్రం పోతుంది. దానికి ఎంత అరికట్టుకుంటే దానివల్ల మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. మనకు కర్నూలు ప్రాంతానికి వద్ద పాత కర్నూలు ఎంత కూడా ఇంతకుముందు గతంలో నంద్యాల కన్నా మనకు చాలా ఇబ్బంది ఉన్నాయి. నంద్యాల కొంచెం ఫ్యూచర్ ప్లాన్ ఉండి కొద్దిగా గ్రీన్ కనపడుతుంది. కానీ కర్నూలులో మనకి ఇంతకుముందు కర్నూలు లేదు. కర్నూలు ప్రాంతంలో మనం సుఖమైతే ఆధారపడ్డాం. అది కూడా ఎలా చేయాలని చెప్పి వేదావతి కూడా కంప్లీట్ చేయాలనుకుంటున్నాం. రైతు సంబంధించింది, నేను రైతు కాబట్టి నాకు సంబంధించి మళ్ళీ మూడు సార్లు పార్లమెంట్ చేశాను కాబట్టి నాకు నా ఇవన్నీ తెలుసు నాకు.
ఈ గతంలో విజయభాస్కర్ కోరి కూడా అంతే, విజయ కర్నూలు జిల్లా సస్యశ్యామలంగా ఉండాలి, రైతులకు రెండు పూటలు నీళ్ళు ఇవ్వాలి, తాగునీరు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఆయన కళ్ళ కలుపుకున్నారు. ఆ కళ్ళ నిజ బాధ్యత మన మీద అందరి మీద. ఎప్పుడైతే మనం గుడ్డేలా కట్టుకొని వేదాలు కట్టుకుంటే కర్నూలు ప్రాంతం ఇక్కడ కూడా నీళ్ళు వస్తాయి. డోన్ ప్రాంతానికి ఇరిగేషన్ నీళ్ళు వచ్చే అవకాశం. కోరికలు మనం పది అక్కడ కూడా టెన్ టీఎంసీ ఒక ఎక్స్పెక్ట్ చేసాం మేము. ఇది ముఖ్యంగా మాట్లాడి అప్రూవ్ తీసుకోవాలి. పదివేల కోట్లు వస్తాయి దాదాపు మనకు కాక రెండు వేల కోట్లు, దాదాపు రెండు వేల కోట్లు వస్తే మనకు మన కర్నూలు ఈ ప్రాంతం సస్యశ్యామలం. బాధ్యత మీ మీద ఉంది. ఇక్కడ చాలా వరకు ఇల్లు లేవు, పెన్షన్స్ లేవు. గత ప్రభుత్వంలో అన్యాయం జరిగింది, చాలా మంది పింఛన్లు చేశారు రకరకాల. బట్ నా నేను మాత్రం అలా కాకుండా గవర్నమెంట్ వచ్చిన బెనిఫిట్ మొత్తం అందరికీ అందాలి, నిజమైన బెనిఫిట్స్ అందాలి. నా లక్ష్యం అది. ఎలక్షన్ వచ్చాయి, పార్టీలు పోయినాయి, కానీ ఎలక్షన్తో ఈ దయచేసి ముడిపెట్టదండి. నిజమైన లబ్ధిదారులకు అందించే బాధ్యత మీది. ఆ కాలం వరకు అది that is not correct. గత గతంలో చేసిన కూడా ప్రభుత్వం తప్పు చేసి మీరు తప్పు చూపిస్తుంది. That is not correct. I not I not accept that. ఏదో కానీ గవర్నమెంట్ ఇది మీ అబ్బా సొమ్ము కాదు, నా అబ్బా సొమ్ము కాదు, ప్రభుత్వ సొమ్ము. అందరు పోయి అందరు ప్రతి ఒక్కరు చాలా మంది కంప్లైంట్ ఇస్తారు, మాకు పింఛన్ లేవు, ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి చాలా మంది పనులు లేవు, చాలా రకరకాల సమస్యలు చెప్తారు. వారు చెప్పేది వాస్తవమే, మాకు పార్షాలిటీ చూస్తారు, నేషనల్ తీశారు, లేదా పింఛన్ తీసేసారు, రకరకాల సమస్యలు. ఓని కూడా దయచేసి ఫుల్ స్టాప్ పెట్టండి. మనకు కావాల్సింది it is the మనం మన ప్రభుత్వం ప్రజల డబ్బు అది, అంటే ప్రజలు పోని స్పెషల్లీ లబ్ధి పొందే వాళ్ళు కూడా గతంలో కూడా ఈ ఇది మన పొదుపు లక్ష్మి వాళ్ళకు కూడా వాళ్ళకి యాభై ఏళ్ళే దీంతో వడ్డీ కట్టారు. పాప మహిళలు దాదాపు మన దగ్గర యాభై వేల మంది ఉన్నారు ఈ కోడుమూరు మన డోన్లో, డోన్ అసెంబ్లీలో యాభై వేల మంది ఉన్నారు బెనిఫిషరీస్. వాళ్ళకి దాదాపు యాభై కోట్లు వేయాలి, టువర్డ్స్ ఇంట్రెస్ట్ యాభై కోట్లు వేయాలి. యాభై ఏళ్ళు ఉంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. పాపం మహిళలు కష్టపడి నెల నెల కట్టుకుని పోతుంటే అందులో వడ్డీ కట్టారు, వడ్డీ కట్ చేస్తారు. రాష్ట్రం మొత్తం మీద ఏడు వేల ఐదు వందల కోట్లు మహిళలకు ఇవ్వాలి. అది కూడా నేను ప్రయత్నం చేస్తాను, అది కూడా వాళ్ళు కట్టిన డబ్బు వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పుడు చేయలేరు, చిన్న అమౌంట్ కాదు, ఏడు వేల ఏడు వేల కోట్లు మీ డబ్బు, అది పొదుపు లక్ష డబ్బులు లేదు. ఇంత అన్యాయం ఘోరం జరిగింది. ఇంకా రకరకాల సమస్యలు ఉన్నాయి, తాగునీటి సమస్య కానీ, ఇల్లు కానివ్వండి, పట్టాలు కానివ్వండి, అయితే ఫిజికల్ హ్యాండిక్యాప్ కానీ రకరకాల ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇవన్నీ కూడా మనం మన వచ్చి ఇప్పుడు ఈ ఈ మా మా మన ప్రభుత్వంలో ఎటువంటి పాఠశాలలు లేకుండా అందరూ కూడా నేను ఇవన్నీ మేము రిక్వెస్ట్ చేస్తాను. తర్వాత కొన్ని చోట్ల ఈ ప్రైవేట్ బిల్డింగ్స్ ఇస్తున్నారు, అది మన సెక్రటరీ, వీడియో సెక్రటరీ, అది కూడా కొంచెం పాడు పాడు చేస్తారు నాకు. నేను నేను చూస్తాను, అది చెప్పేసే కాదు, నేను స్వయంగా మీతో పర్సనల్ డిస్కస్ చేస్తాను. అఫ్సర్ డిస్కస్ చేసి ఆ తప్పు చేయకుండా, తప్పు జరిగి కొంచెం లోన్లో తప్పు జరుగుతున్నాయి, దాన్ని రెస్పెక్ట్ చేయాలి. రకరకాలుగా అనుకో మీ సమస్యలు ఉంటాయి, మీ సమస్యలు చెప్పండి, మీ సమస్యలు మన సమస్యలు కలుపుకొని మొత్తం కలిసి అభివృద్ధి ముందు పోవాలా నా టార్గెట్.
నేను మాత్రం బ్రాడ్ మైండెడ్ మ్యాన్. నేను మాట చెప్తాను కాదు, నేను ప్రాక్టికల్ మెంబర్ పడతాను పని చెప్తాను. అది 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 హండ్రెడ్ పర్సెంట్ మెంబర్ పడతాను. ఆ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మీరు మీరు, నేను కాదు. నేను వస్తుంటాను, ఇన్స్పెక్ట్ చేస్తుంటాను. ఎక్కడ కంప్లైంట్ రాకూడదు. కంప్లైంట్ మాత్రం I not leave. అది మాత్రం honest I'm telling, I not leave. అదే I not involve. ఎక్కడైతే నేను చెప్పిన పనులు చెప్పితే మాత్రం I not any officer. That's true. అది అది పక్కా, దాంట్లో డౌట్ లేదు. నాకు కావాల్సింది దానికి మానుకొని ఇప్పుడైనా ఇక గవర్నమెంట్ మాది కాబట్టి మీరు కూడా కొంచెం అలర్ట్ అయ్యి ఏదైతే మన ప్రోగ్రామ్ ఇచ్చేదో గవర్నమెంట్ ఆ ప్రోగ్రామ్ కంప్లీట్ చేసే బాధ్యత మీ ఉంది. దాన్ని మేము సూపర్వైజ్ చేస్తాం. మీకు ఏమన్నా ఏమైనా ఇబ్బంది ఉంటే తప్పకుండా చెప్పండి. నేను డెఫినెట్ నేను బోర్డుతో మాట్లాడి మీ సమస్య కానీ, మీ డిపార్ట్మెంట్ సమస్య కానీ, మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే, లేక హాస్పిటల్లో సమస్య ఉంది, బస్ స్టాండ్లో సమస్య ఉన్నాయి, ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి, అలా తప్పకుండా తీసుకుందాం. అన్ని అంటే హండ్రెడ్ పర్సెంట్ తీసుకుని పోదాం. ప్రియారిటీ బేసిస్ ఏది అవసరం అంటే మెడికల్ ఉంది, వాళ్ళకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి, జనరేటర్ అంట అది ఉన్నాయి, వీళ్ళు కూడా బిల్డింగ్స్ కొంచెం కూడా బిల్డింగ్స్ అంటే రకరకాల సమస్యలు ఉన్నాయి. అవి కూడా నాకు తీసుకొస్తే తప్పకుండా అంతా కలిసి తీసుకొని అంతా కలిసి ముందుకు పోదాం. మనకు కావాల్సింది మన ప్రాంతం ఈ ఐదు సంవత్సరాల్లో మన అభివృద్ధి చూసుకోవాలి. గత ఐదు సంవత్సరాలు అభివృద్ధి కాలేదు, ఎక్కడ కాలేదు. నా అభిప్రాయం మాత్రం మీకు కూడా తెలుసు, మీకు మరోసారి చెప్పిన అభివృద్ధి కాలేదు, అందరూ తెలుసు. గత ప్రభుత్వ పరిస్థితి వేరుంది, కానీ నేను అలా చేయను. కావాల్సింది ఏదన్నా గవర్నమెంట్ నిధులు కానీ గవర్నమెంట్ బెనిఫిట్స్ వస్తే తప్పకుండా పూరెస్ట్ పూర్ దక్కాలి. ఇస్లాం కానివ్వండి, రకరకాలు కానివ్వండి, మొత్తం ఇల్లు విషయంలో పూరెస్ట్ పూర్ దక్కాలి. కానీ అందులో మీ అందరూ కోఆపరేషన్ కావాలి. ఆ కోఆపరేషన్ మీకు ఉంటుంది. మనంతా మీరు మేము కలిసి సోమవారం పెట్టి అందరూ యాక్ట్ కావాలని చెప్పి మేము కోరుకుంటున్నా. తప్పకుండా మీరు నాకు సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.